అయోధ్య ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ పేరు మారుమోగుతోంది. అవును, ఎక్కడ విన్నా అయోధ్య నామస్మరణే వినిపిస్తోంది. సరిగ్గా 3 రోజుల్లో అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరగనుంది. దేశ విదేశాల నుండి భక్తుల రాకతో అయోధ్య నగరం మెరిసిపోతోంది. తిరుమల శ్రీవారి లడ్డూలు, సిరిసిల్ల చేనేత బంగారు చీర అయోధ్యలో ప్రత్యేక ఆకర్షణ కాబోతున్నాయి.
అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. అయోధ్య రామమందిరం పనులు చివరి దశకు చేరుకున్నాయి. ఈ నెల 22న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా జరగనుంది. ఇప్పటికే ఆలయ ప్రారంభోత్సవ వేడుకలు షురూ అయ్యాయి. అయోధ్య ఆలయం భారతీయ చారిత్రక సాంస్కృతిక వైభవం, నిర్మాణ శైలికి ప్రతీకగా నిలవబోతోంది. ఆలయాన్ని అద్భుతమైన శిల్పాలతో అందంగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం ఫినిషింగ్ పనులు జరుగుతుండగా అయోధ్యలో భక్తుల సందడి కొనసాగుతూనే ఉంది. అయోధ్యకు దేశ విదేశాల నుంచి భక్తులు, సాధుసంతులు చేరుకుంటున్నారు. వారిలో కొందరు కాలినడకన, మరికొందరు సైకిల్ యాత్ర ద్వారా, ఇంకొందరు బైక్ మీద సాహసోపేతంగా యాత్రలు చేసి అయోధ్యకు చేరుకుంటున్నారు. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా స్థానికేతరులపై ఆంక్షలు ఉన్నా సరే దివ్య ముహూర్త సమయాన తాము అయోధ్య నగరంలోనే ఉంటామని, అధికారులు అంగీకరించకపోతే నదీ తీరంలో టెంటు వేసుకునైనా ఉండిపోతామని చెబుతున్నారు. ఇక తిరుమల శ్రీవారి లడ్డూలను అయోధ్యకు పంపనున్నారు టీటీడీ అధికారులు. లడ్డూల తయారీ ప్రక్రియ ముగియడంతో అయోధ్యకు పంపిస్తారు. మొత్తం 1,00,000 లడ్డూలను తిరుమల తిరుపతి దేవస్థానం అయోధ్య రామమందిరానికి పంపిస్తోంది. ప్రాణప్రతిష్ఠకు హాజరయ్యే భక్తులకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అందజేస్తారు. మొత్తం 3000 కేజీల బరువున్న ఈ లడ్డూలను రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో పంపనుంది టీటీడీ. మరోవైపు అయోధ్య సీతమ్మకు బంగారు చీర సమర్పించబోతున్నారు సిరిసిల్ల నేతన్న. నేత వృత్తిలో ఇప్పటికే ఎన్నో అద్భుతాలు సృష్టించిన సిరిసిల్ల పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ రామమందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా చేనేత మగ్గంపైనే నేసిన చీరను కానుకగా ఇవ్వబోతున్నారు. రామమందిరంపై స్మారక పోస్టల్ స్టాంపులను విడుదల చేశారు ప్రధాని మోదీ. రామమందిరం, గణనాథుడు, హనుమంతుడు, జటాయువు, కేవత్రాజ్, శబరిమాతపై మొత్తం 6 స్టాంపులను రిలీజ్ చేశారు. అయోధ్య ఆలయ ఆకృతి, మందిరం ఆవరణలోని కళాఖండాలు, సూర్య భగవానుడు, సరయూ నది ప్రతిబింబించేలా వీటిని డిజైన్ చేశారు. దాంతోపాటు శ్రీరాముడిపై ప్రపంచవ్యాప్తంగా విడుదలైన స్టాంపులతో రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. 48 పేజీల ఈ బుక్లో 20కి పైగా దేశాలు విడుదల చేసిన స్టాంపులను పొందుపరిచారు. America, New Zealand, Singapore, Canada, Cambodia దేశాలు సహా ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ సంస్థలు శ్రీరాముడిపై స్మారక స్టాంపులు విడుదల చేయడం పట్ల ప్రశంసలొస్తున్నాయి. మొత్తంగా అయోధ్య నగరం శ్రీరామ సంకీర్తనలతో మారుమోగిపోతోంది. రామమందిర ప్రాణప్రతిష్ఠకు సమయం దగ్గర పడుతోన్న కొద్దీ భక్తుల రాక పెరుగుతోంది.